ఈరోజు వాక్య ధ్యానం. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. కీర్తనలు 46:10. దేవుణ్ణి ఎలా తెలుసుకుంటారు? ఐగుప్తు దేశములో ఉన్న ఇశ్రాయేలీయులు వారి పితరుల దగ్గర నుండి దేవుని అనుభవాలను విన్నారు. కానీ ఆయనను వ్యక్తిగతంగా వారు తెలుసుకోలేదు. దేవుడు అద్భుత కార్యాలను ఇశ్రాయేలీయుల మధ్య చేసి ఐగుప్తు నుండి రప్పించాడు. ఆ వెనువెంటనే ఎర్ర సముద్రం వారికి ఎదురయ్యింది. వారి వెనుక ఫరో తన సైన్యంతో వస్తున్నాడు. ప్రజలు ఏమీ చేయలేని పరిస్థితి. దేవుడు వారితో చెప్పాడు, మీరు ఊరికే ఉండి నేను మీ మధ్య కలుగజేసే రక్షణను చూడండి. మన జీవితాల్లో కూడా మనల్ని మనం రక్షించుకోలేని పరిస్థితి వచ్చినప్పుడు దేవుడు మనతో చెప్పే మాట ఇదే, ఊరికే ఉండి నేను కలుగజేసే రక్షణను చూడండి. ప్రార్థన. దేవా, మాకు ఏమీ తోచని పరిస్థితులు ఎదురైనప్పుడు నిశ్శబ్దంగా ఉండి నీ రక్షణ కొరకు ఓపికతో ఎదురు చూసేలా చేయండి. ఆమెన్. నేటి సూక్తి: దిక్కు తోచినప్పుడు ఊరికే ఉండు, దేవుడు చేసే కార్యాలను చూడు.